సో కరెంట్లీ మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్ అయితే Covid JN.1. So Covid JN.1 ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది, దీంతో మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు దేనివల్ల వచ్చింది. సో కోవిడ్ JN.1 అనేది మనకి నవంబర్ ఎండింగ్, డిసెంబర్ బిగినింగ్లో స్టార్ట్ అయిందండి, అరౌండ్ December 5th అప్పుడు. సో స్లోగా regular COVID symptoms, for example like cold, cough, breathlessness, ఇవన్నీ నార్మల్ సిమ్టమ్స్గా వచ్చాయి. So people assumed to be influenza or something else, normal flu అనుకున్నారు. Until and unless the tests have been done, అప్పటికి కానీ అది కోవిడ్ అని తెలియలేదు. But after few days what strain అది ఏ స్ట్రెయిన్ అనేది తెలిసింది, ఏ virus అనేది తెలిసింది. సో దీనివల్ల మామూలుగా యూజువలీ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్సే ఎక్కువగా వస్తున్నాయి. ప్రీవియస్ స్ట్రెయిన్స్లో అయితే లంగ్స్ బాగా ఎఫెక్ట్ అయ్యేవి, బట్ ప్రెజెంట్లీ ఉన్న స్ట్రెయిన్లో only upper respiratory tract, for example only throat symptoms ఎక్కువ ఉండడం, బ్రెత్లెస్నెస్ అది ఎక్కువ ఉండడం, అంటే ఇందులో లంగ్స్ అవి ఏమీ ఫిల్ అవ్వట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం చాలా మటుకు ఫ్లెమ్ కానీ whatever mucus, water or liquid ఏదైతే ఉందో అది ఎక్కువగా లంగ్స్లో ఫిల్ అయ్యేది. బట్ ప్రెజెంట్లీ ఉన్న వేరియంట్లో అయితే లంగ్స్ ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వట్లేదు. ఎస్, బ్రాంక్యూల్స్, ఆల్వియోలై ఇలాంటి పార్ట్స్ ఆఫ్ the lungs ఏవైతే ఉంటాయో, ట్యూబ్స్ ఏవైతే ఉంటాయో స్లైట్గా ఎఫెక్ట్ అవుతున్నాయి. There is nothing fatal about this strain. So upper respiratory tract ఇన్ఫెక్షన్లో వచ్చేసి మనకు నార్మలీ థ్రోట్ ఏక్, బాగా థ్రోట్ ఏక్ ఉండడం, గరగరగా ఉండడం థ్రోట్లో, లేదంటే బాగా ముక్కు కారడం, బాగా థిక్ మ్యూకస్ రావడము, and weakness is very common. బాగా ఎక్కువ వీక్నెస్ ఉండడం, బాడీ పెయిన్స్తో పాటు ఈసారి ఫీవర్ వస్తుంది. లాస్ట్ టైం ఉన్న వేరియంట్లో మాత్రం ఉట్టి fever, body pains was not very significant in the previous strain. But ఈ వేరియంట్లో వచ్చేసి చాలా ఎక్కువ బాడీ పెయిన్స్ రావడము, weakness, there is lot of weakness, మన ఇమ్యూనిటీని బాగా దెబ్బతింటుంది ఈ వేరియంట్. కానీ it is not fatal. Minimum 1 to 2 వీక్స్లో definitely ఇది తగ్గిపోతుంది. It is almost like a normal flu. పేరు మాత్రం Covid, which is okay, but బాగా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఎవరంటే లో ఇమ్యూనిటీ ఉన్నవాళ్ళు, ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉన్నవాళ్ళు, those who don't take proper health care, బాగా సెల్ఫ్ కేర్ తీసుకొని వాళ్ళు, బాగా ఎక్కువ ప్రాణాయామం ఇలాంటివి తక్కువ చేసే వాళ్ళకి ఈ వేరియంట్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. సో మెడిటేషన్ are బాగా బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ బాగా చేసుకునే వాళ్ళకి ఈ వేరియంట్ ఎఫెక్ట్ అవ్వడం తక్కువ. సో మామూలు ప్రాణాయామం, like for example just close one of your nostril, breathe in, Hold for 5 seconds, close that nostril, పక్క నాస్ట్రిల్ నుంచి మళ్ళీ ఎగ్జేల్. అది మినిమం అట్లీస్ట్ ఒక 5 to 10 minutes per day చేసుకున్నా it is very good. And lung power బాగా ఇంక్రీజ్ చేసుకోవాలండి దీంట్లో, ఎందుకంటే బ్రెత్లెస్నెస్ అనే సిమ్టమ్ చాలా కామన్గా ఉంది. సో బ్రెత్లెస్నెస్ అనేది ఎలా ఓవర్కమ్ చేయాలి? So this is one of the major symptoms of JN1 variant. So breathlessness ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే, first of all change your eating habits. Eating habits change చేసుకుంటే you don't feel heavy, you don't feel yourself heavy. దానివల్ల బ్రెత్లెస్నెస్ కూడా రాదు. And definitely 1 hour exercise is a must to avoid COVID. So మేజర్గా ప్రివెంటివ్ ఫ్యాక్టర్స్ యాజ్ యూజువల్గా మనం తెలిసినదే, మాస్క్ పెట్టుకోవాలి, శానిటైజ్ చేసుకోవాలి, all that is okay. But first main thing which we have to do is exercise for 1 hour, change your dietary habits, and నార్మల్గా కోల్డ్గా ఉన్న ఫుడ్ ఆర్ బెవరేజెస్ ఎక్కువగా తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే already the season is really bad now, we have heavy cold. So avoiding such stuff can help you avoid COVID JN1. This is Doctor KS Haritha Gupta from Harini Homeo Dispensary. 2 branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.